హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరి ఇవాళ వీడియో ఏంటంటే, బంగారం ధరలు తగ్గినప్పుడు నగలు కొనుక్కుంటూ ఉంటారండి చాలామంది. ఎందుకంటే మరి బంగారం ధర చాలా ఎక్కువగా ఉంది కదా, అందుకని అంత ధర పెట్టి కొనేటప్పుడు ఏ రోజు తగ్గుతుందో చూసి కొనుక్కోవటం మనందరికీ ఉండే అలవాటు అనమాట. అయితే ఎవరికైనా బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టే ఆలోచన ఉన్నా, బంగారం కొనుక్కోవాలి అని అనుకున్నా కానీ మీరు బంగారం ధర తగ్గినప్పుడే నగలు కొనుక్కోవాలని ఫిక్స్ అయితే కనుక ఇప్పుడు కొనుక్కోవచ్చు. కారణం ఏంటంటారా, రెండు వారాలుగా బంగారం ధరలు తగ్గుతూనే ఉన్నాయి. మధ్య మధ్యలో ఒక్కో రోజు పెరిగిన ఓవరాల్ ట్రెండ్ కొంత డౌన్గానే ఉంది. కాబట్టి ఇప్పుడు కొనుక్కోవడం సరైన నిర్ణయమే అవుతుందని చెప్పి మనకి నిపుణులు అయితే చెప్తూ ఉన్నారండి. మరి తాజాగా ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఒక్క వెయ్యిగా ఉందన్నమాట. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అయితే డెబ్బై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉందండి. మరి మీకు బంగారం మీద ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయ చేసే ఆలోచన ఉన్న, బంగారం నగలు కొనుక్కోవాలని ఆశగా ఉన్నా కానీ ఇప్పుడు మీరైతే పెట్టుబడి పెట్టి కొనుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు కొనుక్కోవడం సరైన నిర్ణయమే అని చెప్పి మరి మనకి నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎవరికైనా బంగారం మీద పెట్టుబడి పెట్టాలని ఆసక్తి ఉంటే వెంటనే కొనుక్కోవచ్చు. అలాగే మనకి ఇప్పుడు మళ్ళీ పండగల సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి ముందుగానే కొనిపెట్టుకోవడంలో తప్పులేదు కదా. ధరలు తగ్గినప్పుడే బంగారం కొనుక్కుంటే దానికి మనకి ఎంతో కొంత యూజ్ అవుతుందండి. కాబట్టి ఎవరికైనా బంగారం మీద పెట్టుబడి పెట్టాలి అని చెప్పి అనుకున్న వాళ్ళు వెంటనే మరి ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయం సరైన నిర్ణయం అవుతుందన్నమాట. తర్వాత బంగారం రేట్ ఇంకా పెరుగుతుందే కానీ తగ్గే అవకాశాలు అయితే ఉండవండి. మరీ తగ్గితే ఒక రెండు వందలు మూడు వందలు గ్రాముకు వచ్చేసి తగ్గుతుంది కానీ అంతకు మించి అయితే సగానికి సగం తగ్గడం అయితే ఉండదు. కాబట్టి బంగారం ఇప్పుడు కొనుక్కోవడం చాలా మంచి నిర్ణయం అని చెప్పి మరి బంగారానికి సంబంధించిన నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. ఎవరికైనా బంగారం కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మీరు కూడా కొనుక్కోవచ్చు. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్తే.